మొన్న కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఒక గిరిజన మహిళ, ఆదివాసీ మహిళ పైన ఒక ముస్లిం షేక్ మఖ్దూమ్ అనే వ్యక్తి అయిన గతంలో కూడా ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి పెళ్లి చేసుకొని ఆమెతో ఉంటుండు. వండుకుంటూ మళ్ళీ అదే తరహాలో ఇంకో మహిళ పైన, ఆదివాసీ మహిళ పైన నిన్న అత్యాచారం చేస్తే ఆమె ప్రతిఘటించిన పారిపోయే ప్రయత్నంలో ఉంటే ఆమెను అత్యాచార యత్నంలో అత్యాచారం చేసి హత్య చేసి చంపాలే, ఈమె పై నుంచి నాకు భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడతాయని హత్య చేసి హత్య చేసి పారిపోయాడు. కాకపోతే ఆమె పూర్తి స్థాయి స్పృహ కోల్పోక హాస్పిటల్లో ఇప్పుడు చావు బతుకుల మధ్యలో కొట్లాడుతూ ఆమె హాస్పిటల్లో ప్రస్తుతానికి ఉంది. ఇటువంటి ఘోరాలు గత కొన్ని రోజులుగా ఆదివాసీలపైన జరుగుతున్నా, ఈ మైనార్టీలకు ఇదే విధంగా ప్రవర్తిస్తున్నా ఈ రేవంత్ రెడ్డి సర్కారు మేము ఆడపిల్లలకు పూర్తి అభయ హస్తం ఇస్తామన్నారు. ఇదేనా మీరు ఇచ్చిన అభయ హస్తం ఆడపిల్లలకు? మీది అభయ హస్తమా, భస్మాసుర హస్తమా? రేవంత్ రెడ్డి చెప్పాలే. ఎంబడే అక్కడ ఆసిఫాబాద్ లో నిన్న మత ఘర్షణలు కూడా మొదలైనాయి. ఈ ఘర్షణలు రాష్ట్రం అంతా చుట్టుముట్టక ముందుకే రేవంత్ రెడ్డి సర్కారు ఈయనను అరెస్ట్ చేసి ఈయనను ఉరి తీయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇలాగే అత్యాచారం మహిళల పైన ఎవరు అత్యాచారం చేసినా ఎంబడే వాళ్ళకు ఉరి శిక్ష విధించాలా, చట్టాలు తయారు చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి.
జరిగిన సంఘటన మర్చిపోకముందే ముప్పై ఒకటవ రోజు రాత్రి, ఆగస్టు ముప్పై ఒకటవ రోజు రాత్రి ఆదిలా ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో ఒక గోండు మహిళ, అమాయకమైన మహిళ ఆటో ఎక్కిన పాపానికి ఒక మైనారిటీ వ్యక్తి, జాతి అవసరం లేదు కానీ ఒక వ్యక్తి ఆటో ఎక్కిన పాపానికి ఆమెను తీసుకుపోయి నిర్మానుష్య ప్రాంతంలో ఆమెను రేప్ చేయడానికి ప్రయత్నించి తీవ్ర ప్రయత్నం చేసి తీవ్రంగా గాయపరిచినాడు. ఆమె తప్పించుకొని పరిగె.